అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G life style. ఈరోజు నా వీడియో ద్వారా మీకు అనిపించింది ఎప్పుడైనా కృష్ణ భగవానుడు ఎందుకు నీలి రంగులోనే ఉంటాడు? ఇప్పుడు అందరూ కూడా చాలామంది మేకప్లు వేసుకుంటున్నారు కదా, నీలి రంగు ఎందుకు వేసుకుంటున్నారు? ఆ కలర్ వెనకాతలు ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందామా? Cosmic consciousness, divine nature, detachment, protection and wisdom, symbolism of the infinity. అంటే నీలం అనేది అనంతమైన విశ్వాన్ని సూచిస్తుంది. కృష్ణుడి నీలిరంగు చర్మం అంతిమ వాస్తవికతతో అతని సంబంధాన్ని మరియు అత్యున్నత స్పృహగా అతని పాత్రను సూచిస్తుంది. హిందూ మతంలో నీలం అనేది దైవిక, అనంతమైన, రహస్యమైన వాటితో ముడిపడి ఉంటుంది. కృష్ణుడి నీలిరంగు ఆ చర్మం అతని దైవిక స్వభావాన్ని, అంతిమ వాస్తవికతను, అతని స్థితిని సూచిస్తుంది. నీలం కూడా నిర్లిప్తతకు చిహ్నంగా ఉంది, అంటే డిటాచ్మెంట్స్. ఇది కృష్ణుని ప్రాపంచిక అనుబంధాలను అధిగమించడం, ఆధ్యాత్మిక రంగానికి అతని సంబంధాన్ని సూచిస్తుంది. కొన్ని సంప్రదాయాలలో నీలం రక్షిత లక్షణాలను కలిగి ఉంటుందని నమ్ముతారు. చెడు మరియు ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. కృష్ణుడి నీలం చర్మం కృష్ణుడి నీలం చర్మం అతని రక్షణ మరియు తెలివైన స్వభావాన్ని సూచిస్తుంది. నీలం రంగు తరచుగా అనంతమైన వాటితో ముడిపడి ఉంటుంది. కృష్ణుడి నీలిరంగు చర్మం మానవ పరిమితులకు మించి అతని అనంతమైన మరియు అనంతమైన ప్రేమతత్వ స్వభావం. కృష్ణుడి నీలిరంగు చర్మం అతని దైవిక, విశ్వ మరియు అతీంద్రియ స్వభావాన్ని సూచిస్తుంది. ఇది అంతిమ వాస్తవికతతో అతని సంబంధాన్ని, అత్యున్నత స్పృహగా అతని పాత్రను సూచిస్తుంది.